విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టముడై ఉండుట అసాధ్యము. సో దేవుడు ఆశీర్వదించడానికి ఎంతో ఇష్టపడుతున్నాడు. దేవుడు మనకు అనేకమైనవి దాచి ఉంచాడంట. ఆత్మలో మనకు మరి ప్రశస్తమైనవి, ఆత్మలో మనకు ప్రశస్తమైనవి దాచిపెట్టి ఉంచాడంట. అవి మనం పొందుకోలేకపోతున్నాం. ఎందుకు పొందుకోలేకపోతున్నాం అంటే మనము ఆత్మానుసారంగా నడుచుకోకుండా శరీరానుసారంగా మనం జీవించడం ద్వారా మనము దేవుని నుంచి మనము కావాల్సిన బ్లెస్సింగ్స్ మనము పొందుకోలేకపోతున్నామంట. దేవుడు మన కోసం ఏది సిద్ధపరిచాడో, ఏది మన కోసము దాచి ఉంచాడో అవి మన కంటికి కనబడలేదంట, చెవుకి వినబడలేదంట, హృదయానికి గోచరం కాలేదంట. కానీ దేవుని ప్రేమించు వారికి, అంటే దేవుని ప్రేమించిన వారికి దేవుడు ఆత్మ అనుగ్రహించి మరి ఆత్మ మనకు అన్నిటికీ మరి బయలుపరుస్తాడంట. ఏవేవి దాచి ఉంచాడు అని మనకు బయలుపరుస్తాడంట. హల్లెలూయా. సో ఆత్మానుసారంగా మనం ఎప్పుడైతే నడుచుకుంటామో, when we walk by faith, మనం విశ్వాసంలో ఎప్పుడైతే నడుచుకుంటామో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నిదానంగా నిదానంగా నీకు చెందినవి, దేవుడు నీ కోసం ఏవి దాచి ఉంచాడో అవి నీకు బయలుపరుస్తాడంట. హల్లెలూయా. సో ఆత్మనే మనలోకి వచ్చి ఆత్మ ద్వారా దేవుడు మన కొరకు దాచి ఉంచినవన్నీ కూడా ఆత్మ ద్వారా మనకు బయలుపరుస్తాడంట. హల్లెలూయా. సో మనం ఇవి దేవుని చేత మరి మన కొరకు ఏవి దాచి ఉంచాడో మనం తెలుసుకోవాలంటే మనం ఏం చేయాలి? విశ్వాసము ద్వారా నడుచుకోవాలి. హల్లెలూయా. విశ్వాసము ద్వారా నడుచుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే మన జీవితంలో కొన్ని టెస్ట్లు పెడతాడంట దేవుడు. టెస్ట్ చేస్తాడంట, నీ యొక్క విశ్వాసాన్ని పరీక్షిస్తాడంట. సో ఆ విశ్వాసంలో నీ యొక్క విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తాడు. ఆ విశ్వాసాన్ని పరీక్షించినప్పుడు నువ్వు పాస్ అయ్యావనుకో, ఆ విశ్వాసంలో నువ్వు పాస్ అయ్యావు అంటే దేవుని మాట వస్తుంది నీకు, బిడ్డ నువ్వు ఇలా చెయ్యాలి, నీవు ఇలా నడుచుకోవాలి అని దేవుడు నుంచి నీకు ఒక వాక్కు వస్తుంది. పరిశుద్ధాత్మ ద్వారా నీకు దేవుడు తెలుపుతాడంట, ఏంటి నువ్వు ఏం చెయ్యాలి, ఎలా నడుచుకోవాలి, మరి ఏ వాక్యానుసారంగా నువ్వు ఎలా నడుచుకోవాలి అని దేవుడు నీకు బయలుపరుస్తాడంట ఆత్మ ద్వారా. అప్పుడు మనం అలా నడుచుకుంటున్నప్పుడు మరి మనకు పరీక్ష వస్తుందంట. మనం అంటే దేవుడు చెప్పేది శరీరానుసారంగా మనము అది చేయలేము. శరీరంగా నడుచుకున్నప్పుడు మనము దేవుడు చెప్పే మాటను నెరవేర్చలేము. శరీరానుసారంగా నడుచుకున్న ఏ వ్యక్తి కూడా దేవుడి నుంచి వచ్చిన మాటను నెరవేర్చలేడండి. మనం దేవుడి నుంచి వచ్చిన మాట నెరవేర్చాలంటే ఆత్మానుసారంగా నడుచుకోవాలి, విశ్వాసము ద్వారా నడుచుకోవాలి. సో ఎప్పుడైతే మనం విశ్వాసము ద్వారా నడుచుకుంటామో మరి గొప్ప పరీక్షలు మనకు వస్తాయి అపవాది నుంచి. అపవాది మరి విశ్వాసము ద్వారా నడుచుకుంటే అపవాదికి ఇష్టం ఉండదు. సో నీకు వాడు టెస్ట్ పెడతాడు. టెస్ట్ పెట్టినప్పుడు నీకు చాలా కష్టంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది ఆ వాక్యానుసారంగా నడుచుకో. సో నీకు ఆ టెస్ట్ నువ్వు పాస్ అవ్వగానే దేవుని యొక్క వాగ్దానము నీకు దేవుని నుంచి వస్తుందన్నమాట.
సో ఆ వాగ్దానమును మనము రిసీవ్ చేసుకోవాలి. దేవుడు నీకు అప్పుడు ఒక వాగ్దానం ఇస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఆ విశ్వాస యాత్రలో ముందుకెళ్ళిపోతావో, విశ్వాస మూలంగా నడుచుకుంటావో, దేవుని నుంచి నీకు ఒక మాట వస్తుంది. ఆ మాట అదే దేవుని నుంచి వచ్చే వాగ్దానం అన్నమాట. సో నీకు దేవుని నుంచి ఒక వాగ్దానం వస్తుంది. అబ్రహామును మరి యేసు ప్రభు వారు అబ్రహాము యొక్క విశ్వాసాన్ని పరీక్షించాడు కదా. మరి అబ్రహాము యొక్క విశ్వాసాన్ని ఎప్పుడు పరీక్షించాడు అనంటే, మరి ఇస్సాకును బలి ఇయ్యమన్నప్పుడు మరి ఆ అబ్రహాము ఏం చేస్తాడంటే, దేవుడు చెప్పిన మాటకు లోబడి మరి తన కుమారుడైన ఇస్సాకును బలి ఇవ్వడానికి మరి తీసుకెళ్తాడు. మరి బలి ఇవ్వడానికి వెళ్ళినప్పుడు దేవుడు మరి అదే సమయంలో అబ్రహామును ఆపి మరి ఆ యొక్క గొర్రెను మరి బలి ఇవ్వడానికి ఒక గొర్రెను ఇస్తాడనమాట. సో ఇచ్చినప్పుడు దేవుడు అక్కడ పరీక్షించాడు అబ్రహాము మరి నేను చెప్పిన మాట వింటాడా లేదా అని. మరి అబ్రహాము ఆ మాట ఆ యొక్క టెస్ట్ పాస్ అవ్వగానే, వినగానే, అబ్రహాము దేవుడు చెప్పినట్టు వినగానే దేవుడి నుంచి ఒక వాగ్దానము మరి దేవుడు ఇస్తాడనమాట. వెంటనే చూడండి మీరు, కుమారుడు అంటే నీ కుమారుడైన ఒక్కడే ఒక కుమారుడైన ఇస్సాకును నువ్వు బలి ఇవ్వడానికి వెనుక తీయలేదు కాబట్టి నేను నిన్ను ఏం చేస్తానన్నాడు, నీ సంతానము ద్వారా ఈ భూలోకమంతా ఆశీర్వదింపబడుతుందని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. హల్లెలూయా. సో మనం ఎప్పుడైతే దేవుని యొక్క టెస్ట్ మనకైతే పాస్ అవుతామో, దేవుడు పెట్టిన మాటకు లోబడి ఆయన చెప్పినట్టు మనం ఎప్పుడైతే వింటామో, అబ్రహాము లాగా తన కుమారుణ్ణి మరి బలి ఇవ్వడానికి వెనుక తీయలేదు, దేవుని మాటకు లోబడ్డాడు, దేవుని ఆజ్ఞకు లోబడ్డాడు. సో లోబడిన వెంటనే దేవుడు అక్కడ పరీక్ష పాస్ అయిపోయాడు. అబ్రహాం పాస్ అవ్వగానే దేవుని వాగ్దానము 16వ వచనం నుండి 18 వరకు చదువుకుంటే దేవుడు గొప్ప వాగ్దానము మరి అబ్రహాముకు ఇవ్వడం జరుగుతుంది. సో అలా మనము కూడా మన జీవితంలో కృపలోకి ఎంటర్ అయిన తర్వాత దేవుడు ఏం చెప్తున్నాడంటే, వాక్ ఇన్ the grace, నువ్వు కృపలో నడుచుకోవాలి. అంటే విశ్వాసము ద్వారా నడుచుకుంటేనే నీ యొక్క విశ్వాసము పరీక్షింపబడుతుంది. మరి పరీక్ష పడ్డప్పుడు నువ్వు పాస్ అవ్వాలి. ఆ యొక్క పరీక్షను నువ్వు పాస్ అయినప్పుడు దేవుడి నుంచి నీకు ఒక వాగ్దానం ఇవ్వబడుతుంది. అది నిజమైన వాగ్దానం. హల్లెలూయా. సో అది నీ వాగ్దానము, నీ యొక్క ప్రశస్తమైన వాగ్దానము నీకు ఇవ్వబడింది. సో ఆ వాగ్దానము నిన్ను ఎవ్వరూ కూడా నీ దగ్గర నుంచి దొంగిలించలేరు. ఎందుకంటే దేవుడు ఏం చెప్తాడంటే, అబ్రహాము నేను నా మీద ఒట్టు పెట్టుకుంటున్నా, నేను తప్పకుండా ఈ వాగ్దానాన్ని నేను జీవితంలో నెరవేరుస్తానని తండ్రి అయిన దేవుడు మరి తన మీద ఒట్టు పెట్టుకున్నాడంట. హల్లెలూయా. సో ఇప్పుడు నీకు నాకు కూడా దేవుడు ఆత్మలో మనకు వాగ్దానాలు ఇచ్చాడు. హల్లెలూయా. మనకు ఆత్మను అనుగ్రహించి ఆత్మలో మనకు వాగ్దానాలు కూడా ఇచ్చాడు. ఆ వాగ్దానాలు నువ్వు రిసీవ్ చేసుకోవాలంటే ఇప్పుడు మన విశ్వాసం అనేది పరీక్షింపబడాలి. హల్లెలూయా. ఆ విశ్వాసము పరీక్షింపబడ్డ తర్వాతనే దేవుడి నుంచి నీకు ఒక వాగ్దానం ఇవ్వబడుతుంది పరలోక రాజ్యం నుంచి. హల్లెలూయా. ఆ వాగ్దానము నిశ్చయముగా నెరవేర్చబడుతుంది. ఎందుకంటే దేవుడు మరి అబ్రహాము దేవునితో నిబంధన చేసుకున్నాడు, దేవుడు అబ్రహాముతో నిబంధన చేసుకున్నాడు. ఆ నిబంధనలో ప్రతి ఒక్క ఆశీర్వాదము తప్పకుండా నెరవేర్చబడుతుంది. అందుకనే దేవుడు విశ్వాస సంబంధులే మరి అబ్రహాము కుమారులని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులు. సో ఎవరైతే విశ్వాసము ద్వారా నడుచుకుంటారో వారే వారి జీవితంలో దేవుని యొక్క వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చబడతాయి. హల్లెలూయా. ఎందుకంటే ఆ వాగ్దానం అనేది ఏదో ర్యాండమ్ గా మనము 31st night కి మరి న్యూ ఇయర్ టైంలో వెళ్ళి చిన్నప్పటి నుంచి మనకు ఒక ఆచారంలో అలవాటైన విషయం ఏంటంటే మనం వెళ్ళిపోయి న్యూ ఇయర్ రోజున ఏదో వాగ్దానం ఇలా ర్యాండమ్ గా తీసుకోవడం కాదండి. వాగ్దానాలు అనేది దేవుడి నుంచి వస్తాయి. అవి వాగ్దానాలు నువ్వు నీ ప్యూరిఫికేషన్ లో మరి దేవుడు నీకు వాగ్దానాలు ఇస్తాడు. సో ఒక 10 సంవత్సరాల నుంచి నువ్వు ఒకవేళ దేవుని యొక్క విశ్వాస యాత్రను మొదలు పెట్టావా, ఆ విశ్వాస యాత్రలో నీ టెస్ట్ తర్వాత టెస్ట్, టెస్ట్ తర్వాత టెస్ట్, మరి అలా టెస్ట్లు పాస్ అవుతూ ఉంటావు అనమాట. విశ్వాస యాత్రలో ప్రతి ఒక్క టెస్ట్ను పాస్ అవుతుంటే ఒక్కొక్క టెస్ట్ తర్వాత నీకు ఒక్కొక్క వాగ్దానం నీ జీవితంలో మరి దేవుని ద్వారా పొందుకుంటావు. హల్లెలూయా. సో ఆ వాగ్దానాలన్నీ కూడా నీ జీవితంలో తప్పకుండా నెరవేర్చబడతాయని దేవుడు ఈరోజు చెప్తున్నాడు. ఎందుకంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 6లో కూడా రాయబడింది కదా, ఆయన వాగ్దానాలంట మన యొక్క ఆత్మకు లంగర్ వలె ఉన్నాయంట. సో ఆయన యొక్క వాగ్దానాలు తప్పకుండా నెరవేర్చబడతాయని ఆయన ఒట్టు వేసుకున్నాడు. అబ్రహాము సంతానము ఎవరెవరైతే ఉన్నారో, విశ్వాస సంబంధులు ఎవరెవరైతే ఉన్నారో వారి జీవితంలో తప్పకుండా ఆ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చబడతాయి. మరి సిస్టర్, మరి నా వాగ్దానాలు ఇతరులు ఎవరన్నా దొంగిలించగలరా? మరి నేను ఒకవేళ నెగ్లెక్ట్ చేశాను కదా, మరి నా వాగ్దానాలు వేరే వాళ్ళు ఎవరన్నా దొంగిలించగలరా అంటే మటుకు అది అసలు జరగదండి. ఎందుకంటే మన వాగ్దానాలు ఎవరు కూడా దొంగిలించలేరు. దేవుడు నీకు పర్సనల్ గా నీకు ఇచ్చే వాగ్దానము నీవు టెస్ట్ చేయబడ్డ తర్వాత, నీ యొక్క విశ్వాసం టెస్ట్ చేయబడ్డ తర్వాత నీ పర్సనల్ గా నీకు వచ్చే వాగ్దానము ఎవ్వరు కూడా దొంగిలించలేరు. హల్లెలూయా. సో దేవుని రాజ్యంలో మరి పోటీ ఉండదండి. దేవుని రాజ్యంలో మరి వీరికంటే నాకు గొప్ప, వీరికంటే నాకు తక్కువ అనేది ఉండదు. దేవుడు అందరికీ సమానంగా ప్రేమిస్తున్నాడు, సమానంగా అందరినీ ఆశీర్వదించాలనుకుంటున్నాడు, అందరినీ గొప్పగా ఆశీర్వదించాలనుకుంటున్నాడు, అందరినీ లోకం నాకు వారసులుగా చేయాలనుకుంటున్నాడు. కానీ మరి మనము ఒకవేళ నెగ్లెక్ట్ చేసామనుకోండి, మనం ఒకవేళ ఆ వాగ్దానం గురించి నిర్లక్ష్యం చేశామనుకోండి, అప్పుడు దేవుడు ఏం చేయలేడు. ఎందుకంటే మనము విశ్వాసము ద్వారా నడుచుకోకుండా మనము శరీరానుసారంగా నడుచుకుంటే మరి దేవుడు కూడా మనకు సహాయం చేయలేడు. దేవుని యొక్క ఫేవర్ మన జీవితంలో చూడలేము. సో అందుకనే దేవుడు అంటున్నాడు, ఏమన్నాడంటే వాగ్దానము విషయంలో మీరు మందులు కాక విశ్వాసము అండ్ ఓర్మి చేత మీ వాగ్దానాలను స్వతంత్రించుకోమని దేవుడు వాక్యం చెప్తున్నాడు అనమాట. మందులు కావడం అంటే ఏంటి? మనం లేజీ అయిపోతామంట. ఎలా లేజినెస్ అంటే ఏంటి? వాగ్దానాల విషయమై ఆసక్తి కలిగి ఉండమన్నమాట. ఆ వాగ్దానాల విషయమై దేవుడిచ్చిన వాగ్దానాలు మనం కొంచెం ఆలస్యం జరిగింది అనుకోండి, ఆ వాగ్దానాల విషయమై మనము ఆసక్తి పోతుంది మనకి, ఆ వాగ్దానం విషయమై ఇంట్రెస్ట్ పోతుంది. దేవా మరి ఇస్తానన్నావు కదా, ఇన్ని సంవత్సరాలు అవుతుంది నాకు ఇంకా ఇవ్వలేదు కదా అని నువ్వు వాగ్దానాన్ని విడిచిపెట్టకూడదు. నువ్వు వాగ్దానాన్ని విడిచిపెట్టావంటే నువ్వు శరీరానుసారంలా నడవడానికి సిద్ధమయ్యావన్నమాట. సో నువ్వు ఎప్పటి వరకైతే నీవు నీ వాగ్దానాల మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేస్తావో, ఎప్పటి వరకైతే నీ వాగ్దానాల్ని నువ్వు గట్టిగా పట్టుకొని వాటిని క్లెయిమ్ చేసుకుంటావో, మరి దేవుడు మరి సరి అయిన సమయంలో మరి నువ్వు ఆ వాగ్దానాన్ని అనుభవించడానికి ఆ క్యారెక్టర్ని బిల్డ్ చేస్తాడు. ఆ వాగ్దానాల్ని నువ్వు అనుభవించడానికి నేను క్యారెక్టర్ బిల్డ్ చేస్తాడు. ఆ వాగ్దానాల్ని మరి నువ్వు సరిగ్గా హ్యాండిల్ చేయడానికి మరి నిన్ను ప్యూరిఫై చేస్తాడు. సో ఆ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ అప్పుడు నీకు డిలే అవుతుందన్నమాట. సో ఆ డిలే టైంలో మరి ఆ వాగ్దానాలు నిజమైనవా కాదా అని నువ్వు సందేహపడొద్దు. ఎప్పుడైనా కూడా మన వాగ్దానాల విషయమై మనం సందేహపడకూడదండి. ఎందుకంటే నువ్వు నిజముగా నువ్వు దేవుని యొక్క విశ్వాసంలో నువ్వు నడుచుకుంటున్నట్లయితే నీకు ఖచ్చితంగా తెలుస్తుంది దేవుని నుంచి వచ్చిన వాగ్దానం ఇది, దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడని. సో అందుకనే అబ్రహాము మరి ఆయన నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షించి ఆయన నమ్మిండంట. ఎందుకు? ఆయన తెలుసు దేవుని యొక్క వాగ్దానం అనేది ఆయన పర్సనల్గా ఆయన రిసీవ్ చేసుకున్నాడు కాబట్టి ఆయన తప్పకుండా అది నెరవేర్చబడుతుందని అబ్రహాము మరి సారా తను నమ్మారంట. 28th verse చదువుతున్నాను. అవిశ్వాసము ద్వారా దేవుని వాగ్దానములను గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన వాడు నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. హల్లెలూయా. సో మనం కూడా ఎప్పుడైతే దేవుని యొక్క నిజముగా దేవునికి ఒబీడియన్స్ చూపించి దేవుని మాటకు నువ్వు ఎప్పుడైతే లోబడుతున్నావని నీ ఆత్మకు తెలుసు. దేవుడు నీకేం చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేయమంటున్నాడు, ఏ మాటకు లోబడమంటున్నాడు, ఎటు వెళ్ళమంటున్నాడు, ఏం చేయమంటున్నాడు, మరి ఈ విషయంలో నువ్వు ఇలా చేయి బిడ్డ అన్నప్పుడు నువ్వు ఆ విషయంలో గుడ్డిగా పరిశుద్ధాత్మకు లోబడినప్పుడు నువ్వు ఎన్నో శోధనలు ఎదుర్కొంటావంట. ఆ వాక్కు, దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క మాటకు లోబడుతున్నప్పుడు మరి అనేకమైన ఇబ్బందులు వస్తాయంట నీకు, లోకము నుంచి లేకపోతే అపవాది నుంచి. ఆ శోధనలను కూడా నువ్వు భయపడకుండా మరి దేవుని యొక్క మాటకు నువ్వు ఎప్పుడైతే లోబడడానికి నువ్వు ముందుకు వెళ్ళిపోతావో అప్పుడు దేవుడు నీ యొక్క విశ్వాసాన్ని పరీక్షించి, ఈ బిడ్డ నేను చెప్పిన మాట వింటున్నాడు కాబట్టి తప్పకుండా నేను ఈ బిడ్డకు ఈ యొక్క వాగ్దానాన్ని నేను నెరవేరుస్తానని దేవుడు ఒట్టు పెట్టుకుంటాడంట. హల్లెలూయా. సో అదే విధంగా మరి ఆదికాండం 22లో అబ్రహాము విషయంలో జరిగింది. హల్లెలూయా. సో అబ్రహాము కూడా ఇస్సాకు విషయంలో పరీక్షింపబడ్డాడు. ఆయన విశ్వాసం పరీక్షింపబడింది. ఆ పరీక్షలో పాస్ అయిన తర్వాతనే ఆదికాండము మరి 22:16 నుండి 18 వరకు చదువుకుంటే మరి అబ్రహాము సంతానము ద్వారా మరి భూలోకమంతా ఆశీర్వదింపబడుతుందని తండ్రి అయిన దేవుడు మరి ఒట్టు పెట్టుకున్నాడంట. హల్లెలూయా. ఇప్పుడు మనము కృపలోకి ప్రవేశించిన తర్వాత కృప ద్వారా మనము విశ్వాస నడక నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు. చాలా మంది అంటారు, మనము జస్ట్ కేవలం నమ్మాలంతే, కేవలం నమ్మితే చాలు దేవుని వాగ్దానాలు ఫుల్ఫిల్ అవుతాయని. నమ్ముట ద్వారా ఫుల్ఫిల్ అవుతే, నువ్వు శరీరానుసారంగా నడుచుకుంటూ దేవుని వాగ్దానాన్ని నమ్మితే అది ఫుల్ఫిల్ అవుతుందా అంటే నేను ఒక క్వశ్చన్ నన్ను నేను అడుగుకున్నాను అనమాట. దేవా నేను నమ్ముతాను, కేవలం just believe God will take care అని అంటారు. దేవుడు జస్ట్ నమ్మండి, దేవుడే నీ వాగ్దానాన్ని నెరవేరుస్తాడంట. దేవుడు వాగ్దానం ఇచ్చినప్పుడు ఆ వాగ్దానంకి మరి నిన్ను ప్రిపేర్ చేస్తాడు. అంటే ఎలా? నువ్వు ఫస్ట్ మరి విశ్వాసం ద్వారా నువ్వు నడుచుకోవాలంట. హల్లెలూయా. విశ్వాసం ద్వారా నడుచుకోవాలి. శరీరానుసారంగా నడుచుకున్నంత కాలము నువ్వు నీ జీవితంలో ఆ వాగ్దానము నెరవేర్చబడదు. గొప్ప వాగ్దానాలు ఉన్నాయి నా జీవితంలో, అరే నాకు గొప్ప ఐశ్వర్యవంతుని చేస్తానన్నాడే. ఫర్ ఎగ్జాంపుల్ దేవుడు చెప్పాడు అనుకోండి, దేవుడు ఒక మాట చెప్తా, ఒక వాగ్దానం తీసుకున్నాను నేను, ఏంటి అని అంటే అన్యజనుల ఐశ్వర్యం నువ్వు అనుభవిస్తావని ఒక సపోజ్ నేను చెప్తున్నా, డివైన్ హెల్త్, అన్యజనుల ఇష్ట వస్తువులు నీ దగ్గరికి తేబడును అని ఒక వాక్యం ఉంది. నేను ర్యాండమ్గా అలా తీసుకోలేను, నేను అది ర్యాండమ్గా తీసుకోలేను. దేవుడు అలా తీసుకున్న ఆ వాగ్దానం నీకు దేవుడి నుంచి రావాలి, దేవుడి నుంచి నీకు రావాలి. అది ఎలా వస్తుంది అని అంటే నీ పర్పస్కి కనెక్ట్ అవుతుంది. అది నీ పర్పస్కి నీ ఆ వాగ్దానం కనెక్ట్ అవుతుందా లేదా, నీ యొక్క పర్పస్ బట్టి నీ ప్యూరిఫికేషన్ అనేది ఉంటుంది నీ జీవితంలో. నీ పర్పస్కి నీ ప్యూరిఫికేషన్ అనేది కనెక్టెడ్ అయి ఉంటుంది. నీ ఎంత గొప్ప ప్రణాళిక ఉంటే అంత ప్యూరిఫికేషన్ అనేది నీ జీవితంలో ప్రాసెస్ అనేది పరిశుద్ధాత్మ దేవుడు అంత ప్యూరిఫై చేస్తాడు. ఆ వాగ్దానాన్ని అనుభవించే అంత క్యారెక్టర్ని నిన్ను బిల్డ్ చేస్తాడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు. సో ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఆ క్యారెక్టర్ని బిల్డ్ చేసేటప్పుడు నీకెంత గొప్ప మహిమ కొరకైతే నువ్వు ఆ వాగ్దానం ఎంత గొప్ప మహిమ ఇస్తానని వాగ్దానం చేశాడో అంత గొప్ప టెస్ట్ ఉంటాయి నీలో, నీ జీవితంలో. అంత గొప్ప ఏమంటారు ట్రైనింగ్ ఉంటుంది, అంత గొప్ప ట్రైనింగ్ నువ్వు పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇస్తాడు. అంత గొప్పగా నిన్ను తయారు చేస్తాడు అనమాట. నీ క్యారెక్టర్ని బిల్డ్ చేస్తాడు. అంత పరిశుద్ధతలోకి నిన్ను తీసుకెళ్ళాలి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అంత పరిశుద్ధపరచాలి నిన్ను. ఆ వాగ్దానం నువ్వు జీవితంలో అనుభవించాలి అంటే అంత పరిశుద్ధపరచాలి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పరిశుద్ధపరిచిన తర్వాత, నీ క్యారెక్టర్ని బిల్డ్ చేసిన తర్వాత ఆ యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించడానికి నిన్ను తయారు చేస్తాడు అనమాట. సో ఇదంతా కూడా ఒక process. It may take 20 years, it may take 30 years, కొన్నిసార్లు 40 years అవుతుంది. సో దేవుడు అన్ని ఇయర్స్ కూడా తీసుకుంటాడు ఒక వ్యక్తితో. ఎన్ని ఇయర్స్ డిలే అవుతున్నా, ఎందుకు డిలే ఎందుకు అవుతుంది మన జీవితంలో, డిలే ఎందుకు అవుతుంది అని అంటే మనకు మనకు ఆ వాగ్దానం విషయమై ఫస్ట్ మనం ఆ వాగ్దానము దేవుడు ఇచ్చిండంటే మనం నమ్మము. ఫస్ట్ దేవుడు ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చిండంటే నాకంత సీన్ ఉందా, దేవుడు నన్ను ఇంత పెద్ద వాగ్దానం, నా వాగ్దానం ఏంది ఇంత పెద్దగా ఉంది, నా జీవితం ఏంది ఇలా ఉంది అని మనం ఏం చేస్తామంటే మన జీవితానికి ఆ వాగ్దానానికి కంపేర్ చేసుకొని ఆ వాగ్దానం మీద మనకు నిరీక్షణ పోతుంది. ఆ వాగ్దానాన్ని విశ్వసించే అంత విశ్వాసం ఉండదు మనకి. ఫస్ట్ దేవుడు అది ఇచ్చాడంటే, మనం ఆ వాగ్దానం ఇచ్చాడంటే ఇది నా వలన కలిగింది కాదు, ఈ వాగ్దానం దేవుడే దాన్ని ఫుల్ఫిల్ చేస్తాడని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుణ్ణి పరిశుద్ధాత్మ దేవునికి నువ్వు సహకరించడానికి నీకు సామర్థ్యం ఉంటుంది. ఎప్పుడైతే నీ సామర్థ్యం చూసుకున్నావంటే ఆ యొక్క వాగ్దానాన్ని నెరవేర్చడానికి దేవుడు సహాయం చేయలేడు. దేవుడు నీకు ఆ వాగ్దానాన్ని జీవితంలో నెరవేర్చడానికి డిలే అవుతుంది. సో ఎప్పుడైనా కానీ ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలి అంటే ఫస్ట్ మనం ఏం చేయాలి అని అంటే మనం ఆ వాగ్దానము మన జీవితానికి, మనకున్న పరిస్థితికి ఆ వాగ్దానానికి కంపారిజన్ ఉండదు. ఇప్పుడు చూడండి, మన వాగ్దానానికి మన జీవితానికి పొత్తే ఉండదు. ఎందుకు? ఇప్పుడు అబ్రహాము విషయం, సారా విషయంలో మరి రోమీయులకు రాసిన పత్రిక 4:20 చదువుకున్న 19:18లో చూసుకుంటే అబ్రహాము పరిస్థితిని చూసుకొని ఆయన ఆలోచించిండంట, అరే ప్రభా ఇలాంటి పరిస్థితి ఉంది, నువ్వు నా కుమారుని ఇస్తానని ఎలా అంటున్నావు? నాకు అసలు నేను ముసలివాడని అయిపోయాను, నా భార్య ముసలావిడ అయిపోయింది, మేమిద్దరం ముసలి వాళ్ళం కదా, మా జీవితంలో ఈ వాగ్దానం ఎలా నెరవేర్చబడుతుంది అని సందేహం కలుగుతుందంట మనకు వాగ్దానం చూసి. కానీ అప్పుడు కూడా రూఢిగా నమ్మాడంట అబ్రహాము, రూఢిగా నమ్మాడంట, వాగ్దానము చేసిన వాడు నెరవేర్చుటకు సమర్థుడు అని అబ్రహాము నమ్మాడంట. అదే విధంగా మన జీవితంలో మనకి ఎన్ని వాగ్దానాలు ఉన్నా కూడా అవును ఆమెన్, కరెక్టే, దేవుని యందు ఉన్న ప్రతి వాగ్దానం అవును ఆమెన్. కానీ ఆ వాగ్దానము నెరవేర్చబడాలి అంటే మనం ఫస్ట్ విశ్వసించాలి. విశ్వసించిన తర్వాత పరిశుద్ధాత్ముడు ఎలా గైడ్ చేస్తే పరిశుద్ధాత్ముడు స్వరానికి లోబడుతూ ఆ యొక్క పర్పస్ని నీకు రివీల్ చేస్తున్నప్పుడు ఆ పర్పస్ ప్రకారం మనం జీవించాలి. ఆ పర్పస్కి మనల్ని మనం అలైన్ చేసుకోవాలి, మన జీవితాన్ని అలైన్ చేసుకోవాలి. మనల్ని మనం తప్పిపోయి ఉంటే పరిశుద్ధాత్ముడు మనల్ని గైడ్ చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు ఏం చెప్తున్నాడో దాని ప్రకారం మనం నడుచుకోవాలి, దాని ప్రకారం మనం జీవించాలి. మరి ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు ఒక వాయిస్ చెప్తుంటాడో మనము శరీరానుసారంగా జీవిస్తుంటాం. సో పరిశుద్ధాత్ముడు చెప్పింది ఒకటి, మనం జీవించేది ఒకటి. అంటే దేవుని యొక్క పర్పస్ నీ జీవితంలో, దేవుని యొక్క వాగ్దానాలు నీ జీవితంలో నెరవేర్చబడడానికి ఆలస్యం జరుగుతుంది. సో అందుకనే కానానుకు వెళ్ళేటప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు మరి మోషే మాటకు, మరి దేవుని మాటకు లోబడలేదు, మోషేకు లోబడలేదు. వాళ్ళు ఎంతసేపు కూడా మరి రెబెల్ అంటే దేవుని మాటకు లోబడనందుకు వారు వెళ్ళవలసిన టైం అనేది ఎంత ఆలస్యం జరిగింది. 40 సంవత్సరాలు అయింది కనాను దేశానికి వెళ్ళడానికి.
అయినప్పటికీ కూడా మరి వాళ్ళు వెళ్ళలేకపోయారు. వారి యొక్క జనరేషన్ వెళ్ళింది కానీ వారు వెళ్ళలేకపోయారు. ఎందుకంటే అవిశ్వాసము ద్వారానే వాళ్ళు ప్రవేశించలేకపోయారని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో మనము ఆ వాగ్దానాలు వచ్చినప్పటికీ కూడా దాన్ని నమ్మాలి. దాన్ని నమ్మిన తర్వాత విశ్వాసంలో నడుచుకొని పరిశుద్ధాత్మ మాటకు లోబడి దాని ప్రకారం మనం జీవించినప్పుడే మన జీవితంలో వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చబడతాయి. హల్లెలూయా. సో మనం ఏదో వాగ్దానాలు అనేది ర్యాండమ్గా మరి వెళ్ళి చర్చిలో కానీ మనం తీసుకోవడానికి కాదండి. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనకు వాగ్దానాలు మనం పొందుకోవాలి. మన యొక్క ప్రాసెస్లో అంటే మన యొక్క ప్యూరిఫికేషన్లో మనం వెళ్ళాల్సిన విశ్వాస యాత్రలో నువ్వు వాగ్దానాలు దేవుని నుంచి పొందుకుంటావంట. హల్లెలూయా. సో ఈ విధంగా దేవుని యొక్క వాగ్దానాలు మన జీవితంలో తప్పకుండా నెరవేర్చబడతాయి. కాబట్టి మనము మన జీవితంలో విశ్వాసము ద్వారా నడుచుకోవాలి, మరి కనుచూపుతో నడుచుకోకూడదని ఈరోజు నేను మీకు మరి వాక్యం ద్వారా సెలవిస్తున్నాను. సో దేవుడు నాకు బయలుపరిచిన ఈ విషయాలు నేను మీతో పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక, ఆశీర్వదించును గాక, కృపలో భద్రపరిచి మరి దేవుడు మీకు అనుగ్రహించిన మరి ఆ యొక్క కృప మీ జీవితంలో మరి కనపరచబడును గాక. దేవుని యొక్క ఫేవర్ మీ జీవితంలో మీరు అనుభవించుదురు గాక యేసు నామమున. Thank you so much for watching. God bless you all.